శ్రీమాత్రే నమః అండి. త్వరలో వారాహి నవరాత్రులు రాబోతున్నాయి కదా. అయితే ఈ వారాహి నవరాత్రుల్లో పఠించాల్సినటువంటి కొన్ని శ్లోకాల్ని ఆల్రెడీ మన ఛానల్లో పెట్టడం జరిగింది. వారాహి ద్వాదశ నామాలని, వారాహి దేవి స్తుతి అని చెప్పి, వారాహి కవచము అని, అంటే ఈ లోపల సాధన చేసుకుంటారనే ఉద్దేశంతో ముందుగానే పఠించడం జరిగిందనమాట. అయితే ఈ వారాహి నవరాత్రులు ఏ విధంగా పూజ చేసుకోవాలనేటువంటి విషయాన్ని నేను క్లుప్తంగా చెప్తానండి. అంటే ఫస్ట్ ఏదైనా సరే ఒక పూజ చేసుకోవాలి అనుకుంటే, మీ ఇంట్లో కనుక చేసుకోవాలి అనుకుంటే మీ యొక్క ఇంటి కుటుంబ సభ్యుల్ని లేదా మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళని సంప్రదించండి. మనం చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేటువంటిది. ఎందుకంటే చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేటువంటి విషయం తర్వాత అండి. ఎందుకంటే ముందర మన ఇంట్లో కుటుంబ సభ్యుల అంగీకారం లేకుండా మనం ఏ పని చేసినా కూడా అది అంత శుభ ఫలితాన్ని ఇవ్వదు అని చెప్పి నా ఉద్దేశం. దానివల్ల లేనిపోయినటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఫస్ట్ మీరు ఈ వారాహి పూజ చేయాలి అని అనుకున్నటువంటి వాళ్ళు మీ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా కానీ సంప్రదించండి. వాళ్ళు చేసుకోవచ్చు అని కనుక చెప్పినట్లయితే మీరు లేదు ఇది ఫస్ట్ ఎలా చేసుకోవాలనేది మీరు నిర్ణయించుకోండి. అంటే మీ శక్తిని బట్టి అనమాట. ఎవరైనా, నేనైనా ఇంకొకళ్ళైనా సరే మన శక్తిని బట్టి ఈ పూజని మనం ఏ విధంగా చేయాలి, ఒక దీక్ష తీసుకొని చేయాలా, లేదు నిత్య పూజలో భాగంగానే ఏదో కొన్ని స్తోత్రాల్ని చదువుకోవాలనేది ఫస్ట్ మనం నిర్ణయించుకోవాలన్నమాట. ఏదో ఒక కోరిక పెట్టుకొని ఒక దీక్ష ప్రకారం చేయాలి అనుకుంటే ఏదైనా సరే నవరాత్రులు అంటే మనం రాత్రుళ్ళే కదండి చేస్తాము. కాబట్టి అందులో ఈ వారాహి నవరాత్రులు కూడా రేపు జూన్ 26 నుంచి ప్రారంభమవుతాయి. కాబట్టి అంటే సూర్యాస్తం అయిన తర్వాత, చీకటి పడిన తర్వాత, అంటే 6:30 దాటిన తర్వాత చేయడం మంచిదన్నమాట. ఎందుకంటే ఆ సమయంలో అమ్మవారి యొక్క శక్తి ఎక్కువగా ఉద్దీపన చెందడం జరుగుతుంది. కాబట్టి ఈ దీక్ష తీసుకొని ఒక కోరిక ప్రకారం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు సూర్యాస్తమైన తర్వాత చేయాలండి. ఏం లేదండి, మీకు ఒక చిన్న వారాహిదేవి ఫోటోని పెట్టుకోండి. ఫోటో పెట్టుకొని ఒక లేదు ఒక పీట మీద ముగ్గులు వేసుకొని దాని మీద ఒక ఎర్రటి జాకెట్ ముక్కను పరిచి దాని మీద ఈ వారాహి అమ్మవారిని ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అంటే ముందుగా ఫస్ట్ ప్రారంభం చేసే రోజు అంటే ఒక దీక్ష తీసుకొని ఒక కోరిక ప్రకారం చేసుకునే వాళ్ళైతే ప్రారంభం రోజు పసుపుతో వినాయకుడిని చేసుకొని ఫస్ట్ వినాయకుడు పూజ చేసి ఆయనకు ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి తర్వాత వారాహి అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మేము అంత చేయలేమండి, ఇదంతా దీక్ష తీసుకొని ఒక కోరిక ప్రకారం చేయలేము అని అనుకునేటువంటి వాళ్ళు మామూలుగా మనం నిత్య పూజ చేసుకుంటుంటాం కదండి. దాంట్లో భాగంగానే ఆ నిత్య పూజలోనే వారాహిదేవి ద్వాదశ నామాలు కానీ, వారాహిదేవి స్తుతి కానీ, వారాహిదేవి కవచాన్ని కానీ, లేదా వారాహిదేవి అష్టోత్తరాన్ని కానీ మన శక్తి కొద్దీ మనకి ఏది వీలైతే అది చదువుకున్నా కూడా మంచి ఫలితాలనే అమ్మవారు అనుగ్రహిస్తుంది అనమాట. అంతేగాని ఇంట్లో కుటుంబ సభ్యులు వద్దన్నా కూడా మనం బలవంతంగా చేసి వాళ్ళు చిటిచిట్లాడుతూ మీరు చిటిచిట్లాడుకుంటుంటే దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదన్నమాట. ఒక దీక్ష తీసుకొని చేసేవాళ్ళు నేను చెప్పాను కదా, ప్రారంభం రోజు ఫస్ట్ వినాయకుడు పూజ చేసుకొని తర్వాత అమ్మవారిని పెట్టి తర్వాత పూజ చేసుకోవాలి. అయితే ఈ పూజ చేసుకునేటువంటి వాళ్ళు ప్రత్యేకంగా ఒక వస్త్రాన్ని పక్కన ఆరేసుకొని ఆ వస్త్రాన్ని కట్టుకొని సాయం సమయంలో పూజ చేయొచ్చు. సాయం సమయంలో పూజ చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండాలి. అంటే ఏదైనా పాలు కానీ పండ్లు కానీ అలాంటివి తీసుకోవచ్చు. మేము అలా ఉపవాసం ఉండలేమండి, కానీ పూజ చేసుకోవాలి అనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళు ఉదయం పూటైనా చేసుకోండి. ఇప్పుడు మన నవరాత్రులు కూడా అంతే కదండి, శరన్నవరాత్రులు మామూలుగా నవరాత్రులు అంటే రాత్రే చేయాలి. మనం ఉండలేకపోతే ఏం చేస్తున్నాం, పగలే చేసుకుంటున్నాం. ఇది కూడా అంతే. అదేవిధంగా ఇవన్నీ కూడా మన శక్తిని బట్టి, మనకి అవసరం, మన వీలుని బట్టి చేసుకోవాలన్నమాట. అంతేగాని ఇవన్నీ ఒకళ్ళు చెప్పేటువంటివి కాదు. మన ఇంట్లో పరిస్థితుల్ని బట్టి, మన శక్తిని బట్టి, మన ఆరోగ్యాన్ని బట్టి చేసుకోవాలి. కానీ లేదు ప్రాతకాలాన్నే ఈ విధంగా ఒక దీక్ష తీసుకొని ఒక కోరిక ప్రకారం చేయాలనుకుంటే వాళ్ళు తలస్నానం చేసి మొదటి రోజు వినాయకుడిని పూజించి ఈ విధంగా మామూలు యథాప్రకారం పూజ చేసుకోండి. నైవేద్యంగా కూడా వడపప్పు బెల్లం పానకాన్ని సమర్పించండి. వారాహిదేవి అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ప్రీతి కాబట్టి వడపప్పు పానకాన్ని సమర్పించండి. మొదటి రోజు కొబ్బరికాయ కొట్టండి, లేదంటే రోజు కూడా మీకు అదంతా మీ శక్తి అండి, రోజు కొట్టినా సరే. లేదు పండ్లు, ఎర్రటి పువ్వులు అట్లా నైవేద్యాన్ని పెట్టండి. ఎర్రటి పువ్వులతోటి అక్షంతలతోటి పూజ చేసుకోండి. లేదు మేము అన్నం, ఎందుకంటే వారాహిదేవి భూమికి సంబంధించిన దేవత అనమాట, కాబట్టి అన్నప్రియురాలు కాబట్టి లేదు మేము గుడాన్నం పెడతాం, ఏదైనా మహానైవేద్యం పెడతాం, చిత్రాన్నం పెడతాం, దద్దోజనం పెడతాం, ఇవన్నీ మీ శక్తి కొద్దీ, ఇవన్నీ బలవంతం లేదు, ఒకళ్ళు చెప్పాల్సినటువంటి పని లేదు. ఇవన్నీ మీ శక్తి కొద్దీ చేసినా, దీక్ష తీసుకొని చేసినా కూడా వడపప్పు అనుకో నైవేద్యం పెడితే చాలు. అలాంటి సమయంలో మీరు ఉల్లి, వెల్లుల్లి, ఈ మాంసాహారం అలాంటి చోటికి పోకూడదండి. బ్రహ్మచర్యాన్ని వహించాలి. దీక్ష తీసుకొని ఒక కోరిక ప్రకారం చేసేటువంటి వాళ్ళు ఈ 9 రోజులు కూడా ఒక మంచి శుచి అయినటువంటి ఒక దీక్షా వస్త్రాలు కట్టుకొని 9 రోజులు కూడా వాటిల్ని ఆరేసుకొని కట్టుకొని అమ్మవారికి పూజ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నైవేద్యంలో ఇవన్నీ ఎలాగో మీరు పవిత్రంగానే వండుకుంటారు కదండి, ఏదో ఒక అన్నం కూరైనా వండుకుంటారు కదా, అవే పెట్టండి. లేదా దాంట్లో అంత బెల్లం వేసి అంత నెయ్యి వేసి నైవేద్యం పెట్టండి, రోజు గుడాన్నమైనా పెట్టండి. ఇవన్నీ మీ శక్తి కొద్దీ. లేదు చిత్రాన్నం, దద్దోజనం ఇవన్నీ నేను చెప్పే పని లేదండి, మీ ఇష్టం, మీ శక్తి కొద్దీ పప్పు పొంగలు ఇలాంటివన్నీ మీ శక్తి కొద్దీ అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకొని మీరు ఒక ఇస్తర్లో భోంచేసి, అంటే ఒక్క పూట మాత్రమే భోంచేసి, ఇప్పుడు ఉదయాన్నే పూజ చేసేవాళ్ళు మధ్యాహ్నం భోంచేసి రాత్రికి పాలు పండ్లు అలాంటివి తీసుకోండి. లేదు రాత్రికి దీక్ష తీసుకొని మేము సూర్యాస్తం అయిన తర్వాతనే పూజ చేస్తాం అనుకుంటే వాళ్ళు పగలు పాలు పండ్లు తీసుకొని రాత్రి అమ్మవారి పూజ అయ్యి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు భోజనం చేయండి. ఈ 9 రోజులు కూడా ఒక విస్తర్లోనో లేదా అరటి ఆకులోనో ఇలా భోంచేయండి. ఈ విధంగా మీరు ఈ 9 రోజులు కూడా పూజ చేసుకోండి. మాకు ఇవన్నీ ఏమీ లేవండి, మేము అంత శక్తి లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అని అనుకునేటువంటి వాళ్ళు నిరభ్యంతరంగా మామూలుగా మనం స్నానం చేస్తాం కదండి, రోజు నిత్య పూజ చేసుకుంటాం కదా, దీనికి ఎలాంటి దీక్ష అవసరం లే. సాత్విక ఆహారం తీసుకోండి ఏదైనా సరే వీలైనంత వరకు ఈ 9 రోజులు కూడా సాత్విక ఆహారం తీసుకొని ఏదో ఒక స్తోత్రాన్ని, ద్వాదశ నామాలో, స్తుతో, కవచమో మీ ఇష్టం, లేదు రోజుకొకటో అట్లా మీ శక్తి కొద్దీ చదువుకోండి. నేనైతే అంతేనండి, దీక్ష తీసుకొని ఏం చేయను, అబద్ధం ఎందుకు చెప్పాలా. మొదటి నుంచి కూడా ఈ ద్వాదశ నామాల్ని, స్తుతిని, కవచాన్ని, అష్టోత్తరాన్ని చదువుకుంటాను. అది కూడా నేను అమ్మవారికి ఒకటే చెప్తాను, అమ్మ నేను దీక్ష తీసుకొని చేయట్లేదు, నేను సాత్వికంగానే నిత్య పూజలో భాగంగా చేస్తున్నాను తల్లి, నువ్వు అనుగ్రహించు అంటే మనదేదో అమ్మవారికి తెలుసు కదండి మన శక్తి, మన పరిస్థితి, కాబట్టి ఆ విధంగా అయినా సరే చేయవచ్చు అమ్మవారికి. అయితే ఈ నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని ఎందుకంటారు అంటే, మామూలుగా చూడండి, ఆషాఢ మాసం అనేటువంటిది శూన్యమాసం, అంటే శూన్యంలో నుంచే వెలుగు అనేది వస్తుంది, కాంతి వస్తుంది, అంతే కదండి. అజ్ఞానంలో నుంచే కదా జ్ఞానం అనేది వచ్చేది. కాబట్టి మన జ్ఞానాన్ని పొందాలి అంటే మన ఆధ్యాత్మిక ప్రగతికి సాధనంగా ఉపయోగపడేటటువంటి నవరాత్రులు కాబట్టి, అంటే మన యొక్క ఆధ్యాత్మిక శక్తిని, మన యొక్క సాధనని అమ్మవారి మీద మన యొక్క సాధనని పెంచుకోవడానికి ఉపయోగపడతాయి కాబట్టి ఈ నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటారు. అంతేగాని ఎవరికి అసలు చెప్పకూడదని కాదు. కాకపోయినా మేము చేసేస్తున్నాం, ఆ పూజ చేస్తున్నాం, ఈ పూజ చేస్తున్నాం, ఆ నైవేద్యం పెట్టి ఈ నైవేద్యం పెట్టి అని బాహటంగా కూడా ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదండి. ఏదో మన శక్తి మీద ఏకాంతంగా కూర్చొని చూడండి, ఇవన్నీ సాధన అనేటువంటి నలుగురిలో కూర్చొని సామూహికంగా చేసేటువంటి సాధన కొంతవరకే. ఆ తర్వాత ఏకాంతంగా మనలో మనము తెలుసుకొని ధ్యానం చేసినప్పుడే మనము ఆ పరమపదమైనటువంటి పరమాత్మ సన్నిధికి చేరుకోగలం. కాబట్టి ఆ సాధనకు ఉపయోగపడేటువంటి నవరాత్రులే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులు. అందుకే వీటికి గుప్త నవరాత్రులు అని పేరు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక సాధనని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది దీక్ష తీసుకొని చేసినా సరే, దీక్ష లేకపోయినా సరే, అమ్మవారిని తలుచుకోవడానికి ఏముందంటే ఒక దీక్ష అవసరం లేదు కదా. మన భక్తి ప్రధానం అనమాట. అట్లాని భక్తి ప్రధానమని ఏదో ఇప్పిన గూడలతో అలా చేస్తామని కాదండి. శుచి శుభ్రంగా మన సాత్విక ఆహారం తీసుకొని సాత్వికంగా ఈ పూజ చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. శాస్త్రంలో అయితే ఈ పూజ ఎవరు వాళ్ళు చేసుకోవచ్చు, వీళ్ళు చేసుకోకూడదు అనేటువంటిది ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి నియమాల్ని సాత్విక ఆహారం ఇలాంటివి తినేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనం ఏ పనైనా చేసేటప్పుడు ముఖ్యంగా, ఎందుకంటే పదే పదే నేను చెప్తున్నాను, చాలామంది చెప్పాం కదా మేము చేసాం, మా ఇంట్లో వాళ్ళు వద్దన్నారు అది ఇది అంటారనే ఉద్దేశంతో నేను పదే పదే ఈ విషయాన్ని చెప్తున్నాను. ఎందుకంటే ఏదైనా సరే కుటుంబ సభ్యుల అనుమతి లేకుండా చేస్తే అది శుభప్రదాన్ని ఇవ్వదు. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళ యొక్క అనుమతి తీసుకొని చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు, దానికి ఎలాంటి తప్పు లేదు. సాత్వికంగా చేసుకోవచ్చు, దీక్ష తీసుకొని చేసుకుంటే ఈ నియమాలు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వారాహిదేవి పూజని ఈ విధంగా సులభంగా చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి.